మాది నెల్లికుదురు మండలం వస్త్రం తండా. మా యొక్క తాత తాతమ్మ వాళ్ళు మాకెంతో సంతోషంగా చూసుకొని మేము ఎదిగిన నలుగురు అన్నదమ్ములు, మా డాడీ వాళ్ళు, ఆ నలుగురు అన్నదమ్ములు వాళ్ళు ఎంతో అంటే అంత కలిసిమెలిసి ఉండేది ఒకప్పుడు. అప్పుడు ఇప్పుడు వాళ్ళు ఎవరు ఉండరు. అలాగా మా అన్న వాళ్ళు ఒక చేతి మీద మా పెద్దనాన్న కానీ, మా నాన్న కానీ, మా బాబాయ్ కానీ, మా ఇంకో బాబాయ్ కానీ చాలా మంచిగా కలిసి మెలిసి ఉండేది. అలాంటి మా తాత మా తాతమ్మను ఎవరు మర్చిపోలేరు. వాళ్ళ ఆశతో మేము ఎంతో పైకి ఎదగాలంటూ మాకు చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు ఈరోజు వాళ్ళ పెళ్లి చేయడం అంటే. అలాంటి మా తాత మా తాతమ్మను ఎంతో గౌరవంగా చూసుకోవాలనేది మా ఆశ.
వీరిరువురికి గుగులోత్ లాలి సామిడీలకు ఈరోజు వారి యొక్క మనమనులు మనమరాళ్ళ యొక్క సమక్షంలో వివాహం చేయడం జరిగింది. గత అరవై సంవత్సరాల కింద ఈ యొక్క సామిడి గారి యొక్క సోదరుడు కలరా సామిడా గారి యొక్క సోదరుడు వారిని లాలి గారు వివాహం చేసుకోవడం జరిగింది. చేసుకున్న తర్వాత కలరా వ్యాధితోని వారి యొక్క భర్త చనిపోతే ఆ గిరిజన సంస్కృతిలో ఉన్నటువంటి వాలి సుగ్రీవుల సంబంధం అనేటువంటి సంస్కృతి అనేది ఉండేది ఆ రోజులలో. ఆ విధంగా ఈ యొక్క సామిడ గారు లాలి గారిని ఆదరించి గత అరవై సంవత్సరాల నుంచి ఎంతో ప్రేమపూర్వకమైనటువంటి దాంపత్యాన్ని పొందుతూ ఒక నలుగురు కుమారులను ఒక కుమార్తెను కని ఎంతో ఈ యొక్క ఈ యొక్క ప్రాంతంలో మంచి పేరు తెచ్చుకొని ఉన్నారు. వారి యొక్క మనవల్ల మనవల యొక్క సమక్షంలో చాలాసార్లు అనేది ఆమె ఈరోజు ఈనాటి వధువైనటువంటి లాలి గారు అందరిలాగా నాకు కూడా తాలిబొట్టు ఉంటే బాగుండు అని అడిగేదట. ఆ తాలిబొట్టుని కట్టించాలి అనేటువంటి కోరికతోని వాళ్ళ యొక్క మనవళ్ళు మనవరాళ్ళు ఈరోజు ఈ యొక్క వివాహాన్ని జరిపించడం జరిగింది. ఇందుకు గొప్ప విషయం ఏంటంటే తాళి ఎంతో గొప్పగా కడితే దాంపత్యం ఎంత స్థిరంగా ఉంటుందో, మనసు గొప్పగా మనసులో గనక అతని మీద ఆయనకు అతని మీద ఈమె మీద అతనికి ప్రేమ ఉంది కాబట్టి ఈ యొక్క అరవై సంవత్సరాల దాంపత్యము వాళ్ళు గొప్పగా అనుభవించారు. గొప్పనైనటువంటి ఆదర్శవంతమైనటువంటి దాంపత్యమైంది. ఇది మా శ్యామలాంబ పురోహిత బృందం ద్వారా చేసినటువంటి గొప్పనైనటువంటి పెళ్లి. ఇది చరిత్రలో ఎప్పుడూ జరిగినటువంటి పెళ్లిది.